హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. నేను ప్రీవియస్గా మీకోసం ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. అదేంటి అంటే కీళ్లవాతం అంటే ఏంటి, అసలు కీళ్లవాతానికి గల కారణాలు, లక్షణాలు ఏంటి అనేది ఒక వీడియో ద్వారా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, కీళ్లవాతం వచ్చిన వారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, కొన్ని టిప్స్ ఫాలో అవడం ద్వారా వారి యొక్క నొప్పిని తగ్గించవచ్చు అనేది ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మొదటిగా ఈరోజు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అన్నీ మీకు రావడం జరుగుతుంది. మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ కీళ్లవాతం అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. సో ఈ కీళ్లవాతం వచ్చిన వాళ్ళకి రకరకాల లక్షణాలు ఉంటాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. సిమ్టమ్స్, వాళ్ళు బరువు తగ్గిపోతూ ఉంటారు, జ్వరం కనిపిస్తుంది, అదేవిధంగా నోరు కళ్ళు పొడిబారిపోతాయని చెప్పాను. దాంతోపాటు రక్తహీనత ఉంటుంది, కీళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర, చేతుల దగ్గర ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో విపరీతమైన వాపు అనేది కనిపిస్తూ ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఈ కీళ్లవాతం రావడానికి ఒక కారణంగా vitamin D and calcium deficiency అని చెప్పొచ్చు. సో కాల్షియం అనేది మనకి పాలల్లో ఎక్కువగా దొరుకుతుంది. అదేవిధంగా బోన్ సూప్స్ సూప్స్ చేస్తారు కదా, అందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. సో కాల్షియం అనేది తీసుకున్నట్లయితే కనుక కొంచెం ఆ కీళ్ళవాతం రాకుండా మనం దాన్ని ప్రివెంట్ చేయొచ్చు. వచ్చిన వాళ్ళు దీంతో పాటు ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్స్ కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ కీళ్ళవాతం అనేది ఇన్ఫ్లమేటరీ డిజార్డర్, అంటే అక్కడ వాపు అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి వాపు తగ్గడానికి omega three fatty acid sources తీసుకోవాలి. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లం అనేది మనకి ఎక్కువగా చేపల్లో ఎక్కువగా దొరుకుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఆలివ్ ఆయిల్లో ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటుంది, తర్వాత బాదం పప్పులో ఎక్కువగా ఈ flaxseed omega three fatty acids అనేవి లభ్యమవుతాయి ఫ్రెండ్స్. సో ఇవి కనుక వాళ్ళు డైలీ ఆహారంలో చేర్చుకున్నట్లయితే ఎక్కడైతే ఇన్ఫ్లమేషన్ ఉందో ఆ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్, వాపు తగ్గుతుంది. సో దీంతో పాటు వాళ్ళు స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకూడదు. స్ట్రెస్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు స్ట్రెస్ లేకుండా ఉండేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరికైతే ఈ దీర్ఘకాల వ్యాధులైన షుగర్ కానీ, లేకపోతే బీపీ కానీ, కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువైనప్పుడు, లేకపోతే ఊబకాయం స్థూలకాయం ఉంటే వా అటువంటి వాళ్ళకి కీ కీళ్ళవాతం వచ్చినట్లయితే వాళ్ళు ఏం చేయాలంటే ఈ లెవెల్స్ అన్నీ నార్మల్గా, అంటే షుగర్ లెవెల్ నార్మల్గా ఉండేలా చూసుకోవాలి, కొలెస్ట్రాల్ లెవెల్ కూడా నార్మల్గా ఉండేలాగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు ఫ్రెండ్స్. అండ్ యోగా లాంటివి, మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉండాలి. అదేవిధంగా డాక్టర్ ఇచ్చిన మందులు ఖచ్చితంగా వాడుతూ ప్రాపర్ డైట్ వాళ్ళు తీసుకున్నట్లయితే, అంటే వాళ్ళ డైట్లో కాల్షియం, అదేవిధంగా omega three fatty acid supplements ఉండేలాగా చూసుకోవాలి.
నార్మల్ బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అలా అని వాళ్ళలో వాళ్ళ డైట్లో ఎక్కువగా షుగర్స్ కానీ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఎక్కువ ఆయిల్ వేసినవి అలాంటివి అవాయిడ్ చేయండి. ఒకవేళ ఆయిల్ సన్ఫ్లవర్ కానీ గ్రౌండ్నట్ అట్లా వాడుతున్నట్లయితే you replace ఆ ప్లేస్లో ఆలివ్ ఆయిల్తో మీరు కుక్ చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆలివ్ ఆయిల్ తీసుకోవడం వల్ల దానికి అందులో ఉన్న ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ సోర్సెస్ వల్ల ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గడం జరుగుతుంది. అండ్ ఎడిబుల్ ఆలివ్ ఆయిల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆలివ్ ఆయిల్తో మర్దన చేసినట్లయితే కూడా ఆ ప్లేస్లో వాళ్ళకి ఆ నొప్పి అనేది కొంతవరకు రిలీఫ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ద్వారా మీరు మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో నేను చెప్పిన డైట్ ఫాలో అవుతూ ప్రాపర్ మెడికేషన్ తీసుకుంటూ అదేవిధంగా స్ట్రెస్ లేకుండా యోగా కానీ మెడిటేషన్ కానీ చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ arthritis అనేది పెయిన్ నుంచి వాళ్ళు రిలీవ్ అవ్వచ్చు అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుంటాను friends. Thank you for watching my video. Bye friends.